ఎస్ఈజెడ్లో ఒక్క Anakapalli నియోజకవర్గం తీసుకుంటేనే ఏడు వేల మంది డిగ్రీ హోల్డర్స్, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఒక అంచనా. దాంట్లో కేవలం పదమూడు వందల మంది మాత్రమే ఉపాధి అవకాశం లభించింది. ఇంత ఎస్ఈజెడ్లు ఉన్నాయి. నేను మాటిస్తే నేను మాటిస్తే ప్రాణం తెగ్గోసుకుంటాను తప్ప, పీక తెగ్గోసుకుంటాను తప్ప నేను మాట వెనక్కి తీసుకోను. నేను ఒక ఉద్యోగి కొడుకుని. జగన్ గారి తాతలాగా నాకు మైనింగ్, మా తాతకు మైనింగ్లు లేవు. మా తాత ఒక పోస్ట్ మాస్టర్. జగన్ గారి నాన్నలాగా మా నాన్న ముఖ్యమంత్రి కాదు, మా నాన్న ఎమ్మెల్యే కాదు. మేము చిన్నపాటి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగి కొడుకుని. నేను ముఖ్యంగా ఉద్యోగులు చెప్తా ఉన్నా, నేను ఒక ఉద్యోగి కొడుకుని, సగటు దిగువ మధ్యతరగతి నుంచి వచ్చిన వాడిని. పెన్షన్ ఎంత అవసరమో కీలకమో నాకు తెలుసు.